పావు ఇంచు దించుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ వేసి ముందు పార్ట్ అయితే డ్రా చేసేస్తున్నాను. వెనక పార్ట్ ఎంత ఉందో అంత డ్రా చేసేస్తున్నాను. ఇదిగోండి నెక్ మొత్తం అంతా కూడా వెనక పార్ట్ ఎంత ఉందో అంత డ్రా చేసేస్తున్నాను. చేసేసిన తర్వాత ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ ఏంటంటే డాట్స్ పట్టుకుంటాం కదా, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని పైన అవసరం లేదు, పైన ఇలా కలిపేసుకోండి. ఓన్లీ కింద మాత్రమే తీసుకుంటున్నాను. ఓన్లీ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, మళ్ళీ నార్మల్గా ఉన్న వాళ్ళ అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచ్ పైకి ఇంక ఇలా కలిపేసుకోండి. ఇక్కడ ఏంటంటే షేప్ బెల్ట్ రాదనమాట, ఫ్రంట్ ఓపెనే కానీ షేప్ బెల్ట్ లేకుండా స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ చంక రౌండ్ తిప్పడం కోసం మళ్ళీ ఒకసారి బాక్స్లా వేసేసుకొని మనం వెనక పాటుకు వచ్చేసి ఒకటిన్నర తీసుకున్నాం కదండి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఇక్కడి నుంచి ముప్పావు ఇంచు వరకు లోతు తీసేసేయండి. ఫ్రంట్లోని ముప్పావు ఇంచు వరకు లోతు తీసేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. ముప్పావు ఇంచు వరకు లోతు అయితే తీసేస్తున్నానండి నేను. ఇలా డ్రా చేసేసిన తర్వాత కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా దీనికి మనకి డాట్స్ అయితే షేప్ బెల్ట్ అయితే రాదు, డాట్స్ అయితే వేస్తాము. ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఎక్స్ట్రా ఉంది కదా, ఇక్కడ లోతు అది చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఈ ఫ్రంట్ సైడ్ మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ వరకు తీసేస్తున్నాను. కొంతమంది ఏంటంటే ఫ్రంట్ ఓపెన్ పెట్టించుకుంటారు, కొంతమంది ఏమో ఫ్రంట్ లేకుండా ఓపెన్ బ్యాక్ వచ్చేటట్టు పెట్టించుకుంటారు అనమాట. ఇక్కడ మనకి ఫ్రంట్ ఓపెనే, బ్యాక్ ఓపెన్ అయితే కాదు. ఇలా నెక్ అంతా కూడా సమానంగా చూసుకోండి. ఇక్కడ నేను మార్క్ చేసుకుంటున్నాను ఫ్రంట్ బ్యాక్ అనేటట్టు. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి లోతు చెక్ చేసుకోండి, లేదంటే ముడతలు వచ్చాయి అనమాట మనం కుట్టిన తర్వాత బ్లౌజ్ వేసుకున్నప్పుడు. హై నెక్ మాత్రమే కొంచెం ఎక్కువ తీసుకుంటాం అనమాట లోతు. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ అలానే ఫ్రంట్ పార్ట్ కూడా తీసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి చేతులు తీసుకు.